అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రేపు పంచమి మంచి రోజు సాయంత్రం ఆరుంబావు నుండి తొమ్మిదిన్నర మధ్యలో గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. పంచమి తిథి చాలా మంచి తిథి. పంచమి పంచమి రోజే లక్ష్మీదేవి జన్మించిందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పంచమి తిథి ఉన్న రోజున ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా పంచమి రోజున గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధన సమస్యలు పోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యము ఐశ్వర్యము కలిసి వస్తాయి. ఎందుకంటే గుమ్మం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వాళ్ళకి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదే విధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము, పూలమాల కట్టుకోవడము చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవిని అవమానపరిచినట్టుగా అవుతుంది. గుమ్మం దగ్గర ఈ నియమాలు పాటిస్తూ పంచమి రోజున ఒక పరిహారం చేసుకుంటే కష్టాలు కన్నీళ్లు పోయి అంతులేని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి పంచమి రోజు గుమ్మం దగ్గర ఏ పరిహారం చేయాలి, ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు హనుమ తన తోకతో రాముడిని ఎందుకు కొట్టాడో తెలిపే పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. త్రేతాయుగంలో రాముల వారు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. ఆయన నిరంతరం శ్రీరామ నామ జపం చేస్తూ ఉండేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమ ఉంటారు కదా. అలా ఒకరోజు హనుమ ఆ భక్తుడు వెనకాల అదృశ్యాల అలాగే తిరుగుతూ అరమోర్పు కన్నులతో రామనామ పారవశ్యంలో మునిగి తేలుతూ ఉన్నాడు. అయితే కొంత సమయానికి ఆ భక్తునికి లఘుశంక తీర్చుకోవాల్సి వచ్చింది. అతడు ఆ సమయంలో కూడా రామనామ జపం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుడి విభూ వీపు మీద ఒక దెబ్బ కొట్టాడు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాగలేక రామా అని ఆజ్ఞతో అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా ఆ నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఇటువంటి వాని చుట్టూ నేనున్ను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజప్రాసాదానికి చేరుకున్నారు. అయితే రాజప్రసాదంలో అంతా ఒక్కటే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగోలేదు. ఉన్నట్టుండి పడిపోయాడు. రాముని నయనానందంలోకి తీసుకొని వెళ్ళి పడుకోబెట్టారు. ఎవరిని లోపలికి పంపటం లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులే మాత్రమే ఉన్నారు. రాముల వారు హంసతూలిక తల్పం మీద వెలకిలా పడుకొని ఉన్నాడు. వారి వీపు మీద ఒక పెద్ద వాత ఉన్నది. సీతమ్మ ఆ రా వాత వల్ల కలిగిన నొప్పి మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిగిన నవనీతం రాస్తూ ఉన్నది. హనుమ వచ్చాడని తెలియగానే లక్ష్మణాదులు సీతమ్మ హనుమను లోపలికి ప్రవేశపెట్టారు. ఆయనే మళ్ళీ ఏ హిమాలయాలకు వెళ్ళి ఏ మూలికో తీసుకొచ్చి రాముల వారికి నొప్పి తగ్గించగలరు అని చెప్పగా హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి రాముల వారిని చూసిన హనుమ ఆగ్రహోదక్తుడై, అసలు ఎవరు ఈ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేయసాగాడు. అప్పుడు నొప్పితో ఉన్న శ్రీరాముల వారు, నువ్వే కదా హనుమ ఆ భక్తుని నీ తోకతో కొట్టావు. అతడు ఆ నొప్పి భరించలేక రామా అని అరిచాడు. ఒకవేళ అతడి నొప్పి నేను తీసుకోకపోతే అతడు నీ దెబ్బకు బ్రతికేయగలిగేవాడా? నేనే ఇంత బాధపడుతున్నాను అన్నాడు. హనుమ జరిగిన అనర్థాన్ని తెలుసుకొని క్షమించమని రామ పాదాలను ఆశ్రయించి నమస్కరించి, స్వామి నీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరికి వెళ్ళాడు. ఆ భక్తుడికి జరిగింది సూక్ష్మంగా చెప్పి ఆ భక్తుడి యొక్క నిరంతర భక్తికి మెచ్చి అతడిని తీసుకొని వెంటనే స్వామి వద్దకు వచ్చాడు. ఆ తర్వాత అమ్మవారు రాముడికి రాస్తున్న ఔషధపు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామ నామ గానం చేస్తూ ఇద్దరు కలిసి ఆ వాతకు ఆ వెన్నపూస పూయడగా రాముల వారి నొప్పి మంట వారి వీపు పైన ఉన్న వాత అన్నీ కూడా మటుమాయమయ్యాయి. చూసావా నాయన రామనామ మహిమ? ఏ రామనామం భక్తులు పలకడం వలన శ్రీరాముడు ఆ భక్తుడి కష్టం తీసుకొని తానే బాధపడ్డాడో అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటి అందే ఉండే రామనామమే అని చెప్పి అతడిని ఆశీర్వదించి పంపించాడు. ఇక ఎప్పుడు కూడా కష్టాలు కన్నీళ్ళతో సతమతం అయిపోతూ ఉంటారు. చేతిలో ధనం నిలవటం లేదని, నిరంతర కష్టపడి సంపాదించినది ఒక్క రోజులోనే సంపా ఖర్చు అయిపోతుందని ఎంతో బాధపడిపోతుంటారు. కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇలా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో సతమతమైపోయేవారు చక్కగా పంచమి రోజు సాయంత్రం ఆరు బావు నుండి తొమ్మిదిన్నర మధ్యలో ఒక ప్రత్యేక పరిహారం చేయండి. ఏమీ లేదు, ఈ టైంలో చక్కగా ఒక గ్లాసుని తీసుకోండి.
స్టీల్ గ్లాసు లేదా గాజు, కాపర్ ఇలా ఏ గ్లాసు తీసుకున్నా పర్వాలేదు. ముందు ఒక గ్లాసు తీసుకొని దానిలో శుద్ధమైన నీటిని పోయండి. అంటే మీరు తాగే నీరు పోస్తే సరిపోతుంది. తర్వాత ఈ నీటిలో చిటికెడు గల్లుప్పును, చిటికెడు పసుపును వేయండి. ఉప్పు పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వీటికి నెగిటివ్ ఎనర్జీని తొలగించే అతీత శక్తులు ఉన్నాయి కనుక నీటిలో ఉప్పు పసుపు కలపండి. ఉప్పు పసుపును కలిపితే ఎంత పెద్ద సమస్యలైనా సరే తీరిపోతాయి, జీవితాలు మారిపోతాయి. కనుక ఉప్పు పసుపును నీటిలో వేయండి. తర్వాత కొంచెం రోజ్ వాటర్ను కూడా లేదా ఏదైనా అత్తర్ను కానీ వాటర్లో వేయండి. ఏమీ లేకపోతే చిటికెడు కర్పూరం పొడి వేయండి చాలు. పసుపు, కుంకుమ, కర్పూరం పొడి లేదా రోజ్ వాటర్ లేదా అత్తరు వీటన్నిటిని కూడా నీటిలో కలిసేలాగా బాగా కలపండి. తర్వాత ఈ గ్లాసును మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగేసి చివర్లో ఈ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట గుమ్మం మీద చేతితో చిలకరించండి. మొత్తం నీటిని అంతటి కూడా గుమ్మం మీద, తలుపుల మీద చల్లేయండి. ఇలా చల్లటం వలన ధన సమస్యలతో ఆరోగ్య సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పుల బాధలు పోతాయి. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ప్రతి పంచమి రోజు ఈ పరిహారాన్ని చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా పంచమి తిథి ఉన్న రోజున గుమ్మం పైన ఈ నీటిని చల్లి సిరి సంపదలు పొంది ఆనందంగా జీవించండి. వారంలో మూడవ రోజు వచ్చే మంగళవారానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. అయితే ఈరోజు కొన్ని పనులు చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ మంగళవారం ఎక్కువగా హనుమంతుడికి పూజ చేస్తూ ఉంటాము. మంగళవారం పూజ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు దరిద్రి పుత్రుడు. కుజుడి ప్రభావం మన మీద ఉన్నప్పుడు మనకి కోపాలు, నష్టాలు, ఆందోళనలు, మనశ్శాంతి లేకపోవడం జరుగుతూ ఉంటాయి. అయితే ఈ సమస్యల నుండి బయటపడడానికి మనం కుజుడికి, హనుమంతుడికి పూజలు చేస్తూ ఉంటాము. అలాగే మంగళవారం మనం కొన్ని చేయకూడని పనులు చేసి కుజుడికి ఆగ్రహాన్ని కలిగిస్తాం. మరి ఆ చేయకూడని పనులు ఏమిటో, ఏ పనులు చేస్తే మనకు కుజుడి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కుజ దోష నివారణకు పరిహారం కూడా చూద్దాం. మన హిందూ ధర్మం ప్రకారం కుజ దశ ఏడు సంవత్సరాలు గనక కుజుడికి అధిపతి అయిన కుమారస్వామి అష్టకం ఏడుసార్లు పారాయణం చేయాలి. సుబ్రహ్మణ్య ఆలయ స్తుతి దర్శనం చేసుకోవాలి. షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య జననం జరిగిన కృతికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. సంతానం లేని వారు దంపతులు ఏడు ఆదివారాలు కుమారస్వామి ఆలయానికి ప్రదక్షిణ చేయాలి. ఎర్రని పుష్పాల మాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. కుజుడి అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామికి ఉపవాసం ఉండి కందిపప్పు, బెల్లంతో చేసిన పదార్థాలను నైవేద్యం పెట్టాలి. కార్యాలయాల్లో సుబ్రహ్మణ్య స్వామి పటం ఉంచి ధూప దీప నైవేద్యాలను సమర్పించి ఆ కార్యక్రమాలు ప్రారంభించాలి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శించుట చేయాలి. ఎర్రని వస్త్రాలను, ఎర్రని పండ్లను సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దానం చేయాలి. స్త్రీలు ఎర్రని వస్త్రధారణ చేసి దుర్గాదేవిని పూజించటం వలన అమ్మవారికి ఎర్రని పూలను, పూలమాలను సమర్పించి కుంకుమ పూజ చేసుకోవాలి. దుర్గాదేవిని స్తుతించాలి. మంగళవారాలు దుర్గాదేవి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణం చేసి స్తుతించి పూజించుకోవాలి. గణపతి స్తోత్రం చేయాలి. ఆంజనేయ స్వామి దండకం స్తుతి చేయాలి. బలరామ ప్రతిష్టత నాగావళి నదీ తీర పంచలింగాలను దర్శించుకోవాలి. మంగళవారాల్లో సింధూర వర్ణ ఆంజనేయ స్వామిని దర్శనం, ప్రదక్షిణం, శృతి చేయాలి. మంగళవారం ఏకకృతికా నక్షత్రం రోజున కుజుడికి శివాలయం లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఏడు వేల పూజ జపం చేయించి ఎర్రని వస్త్రంలో కందిపప్పు మూట కట్టి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఏడు మంగళవారాలు కుజుడికి ఉపవాసం ఉండి కుజ శ్లోకం డెబ్బై సార్లు పారాయణం చేసి ఏడవ వారం కందులు దానం ఇవ్వాలి. నానవేసిన కందులను బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. కుక్కకు ఆహారం పెట్టాలి. మంగళవారం రాగి పళ్ళెంలో కందిపప్పు పోసి దక్షిణ తాంబూలాలతో యువకుడికి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే కుజదోష నివారణ చాలా వరకు కూడా నయమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే సాధారణంగా మంగళవారం అంటే అందరికీ భయంగా ఉంటుంది. మంగళవారం ఎవరు ఏ పని తలపెట్టాలన్నా సంకోచిస్తూ ఉంటారు. మంగళవారం అమంగళంగా భావిస్తూ ఉంటారు. అసలు మంగళవారం ఏ పని చేయకూడదు అంటే పది మంది కలిసే చోట కార్యక్రమాలు, ఉదాహరణకు పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, కొత్త పనిని తలపెట్టడం వంటివి చేయకూడదు. అలా చేస్తే ఒకరి మధ్య ఒకరికి విభేదాలు వచ్చి గొడవలు జరుగుతూ ఉంటాయి. అందుకే మంగళవారం పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. మంగళవారం సభలు, సమావేశాలు నిర్వహించకూడదు. మంగళవారం ముఖ్యమైన పనులకు వెళ్ళడం వలన కుజుడి ప్రభావం వలన కోపానికి ఎక్కువ బలం ఉంటుంది. దానివల్ల గొడవలు, విభేదాలు వస్తూ ఉంటాయి. అలాగే మంగళవారం ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. అలా డబ్బు ఇస్తే అంటే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం. ఆ డబ్బుపై ఆశలు వదులుకోవడమే మంచిది. మంగళవారం ఎక్కువగా యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదాలు ఉంటాయి. అందుకే ఆ రోజు హనుమంతుడికి లేదా హనుమంతుడి పూజ చేసుకొని లేదా గుడికి వెళ్ళి హనుమంతుడిని దర్శనం చేసుకొని బయటకు వెళ్ళడం చాలా మంచిది. మంగళవారం ఈ పనులు అస్సలు చేయకూడదు. అలాగే గోర్లు కత్తిరించుకోకూడదు, జుత్తు కట్టించుకోకూడదు, దేవుడి మందిరములను అలాగే దేవుడి సామాగ్రిని శుభ్రం చేసుకోకూడదు, ఇల్లు దులపకూడదు, ఇల్లు కడగకూడదు. ఇలాంటివి చేయకూడదు చేయకూడదు. ఇలా చేయడం మంచిది జరగదు. ఇలాంటివి చేయకుండా.
ఆ కుడి కుజుడి చెడు ప్రభావం మీ ఇంటిపైన పడదు. అసలు మంగళవారం రోజున తలపెట్టిన పనులు చూద్దాం. అంటే మంగళవారం ఎటువంటి పనులు చేస్తే శుభం జరుగుతుందో తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన పనులు మంగళవారం రోజు చేస్తేనే బాగా కలిసి వస్తుంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అవేంటి అంటే అప్పులు క్లియర్ చేయటం. అప్పు ఇవ్వకూడదు కానీ చేసిన అప్పును క్లియర్ చేసుకోవచ్చు. లోన్స్, ఈఎంఐస్, వడ్డీ అప్పులు మంగళవారం క్లియర్ చేసుకోవడం మంచిది. మీకు ఉన్న అప్పు మొత్తం కూడా తీర్చేసుకోవాలి అని అనుకుంటే మంగళవారం రోజునే కొంచెం కొంచెంగా అప్పు కడుతూ ఉంటే అప్పు త్వరగా తీరిపోతుంది. మంగళవారం అప్పు తీరిస్తే మళ్ళీ మళ్ళీ అప్పు చేయాల్సిన అప్పు రా చేయాల్సిన రాదు. అలాగే ఈరోజు టీవీలు, ఫ్రిడ్జ్లు లాంటివి రిపేర్ చేయించుకోవచ్చు. కొత్తవి కొనకూడదు, పాతవి రిపేర్ చేయించుకోవాలి. అలాగే మంగళవారం స్పోర్ట్స్కు సంబంధించిన వాటిల్లో జాయిన్ అవ్వండి. అలాగే మంగళవారం ఎవరైనా సరే ఒక వ్యక్తిని నిలదీయడానికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుజుని ప్రభావం వలన మంగళవారం ఎంతటి బలహీనుడైనా శక్తివంతంగా మారే రోజుగా ఈ మంగళవారానికి విశిష్టత ఉన్నది. ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేశాడు అనుకోండి, ఆ వ్యక్తిని నిలదీసి అడగాలి అనుకుంటే మంగళవారం అడగండి. అలాగే మీ డబ్బు మీ దగ్గర రావటం లేదంటే మీరు డబ్బు ఇచ్చిన వారి దగ్గరికి వెళ్ళి అడగడానికి మంగళవారం సరైన రోజు. అలాగే చాలామందికి కోర్టు సమస్యలు ఉంటాయి. ఆ కోర్టు సంబంధిత సమస్యలను తొలగించుకోవడానికి లాయర్ని కలవడానికి మంగళవారం మంచి రోజు. ఇల్లు కొనాలన్నా, భూమి కొనుక్కోవాలన్నా వాటి గురించి ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి మంగళవారం చాలా అద్భుతమైన రోజుగా భావించవచ్చు. మళ్ళీ రిజిస్ట్రేషన్కి మంగళవారం పనికిరాదు. ఇల్లు కానీ భూమి కానీ కొనాలా వద్దా అని డిసిషన్ మాత్రం ఆ రో మంగళవారం చేసుకోవచ్చు. అలాగే మంగళవారం వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఎవరైనా సర్జరీ చేయించుకోవాలనుకుంటే మంగళవారం చేయించుకుంటే చాలా వరకు కూడా సర్జరీలు సక్సెస్ అవుతూ ఉంటాయి. ఇలా కొన్ని ప్రత్యేకమైన పనులు మంగళవారం చేసుకోవచ్చు. అలాగే విప వ్యవసాయ పరంగా చూసుకుంటే మిరప, వెల్లుల్లి, అల్లం, ఉల్లి వంటివి మంగళవారం పంటలు వేస్తే మంచిది. మంగళవారం అనగానే అదేదో అమంగళం అని భావించకండి. జస్ట్ గ్రూప్ యాక్టివిటీస్ చేయకూడదు, అంటే కొత్త పనులు మొదలు పెట్టకూడదు. అంతే. మంగళవారం ఎక్కువగా హనుమంతుడిని పూజించుకోవడం వలన మనకు శని గ్రహం, కుజుని ప్రభావం తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగా మంగళవారం హనుమంతుని ఎర్రటి పూలతో పూజించండి. ఎర్రటి దుస్తులు వేసుకోండి. మంగళవారం హనుమంతుడికి ఎర్ర సింధూరం, అత్తరు, బెల్లము, సంపంగ నూనె, తెల్ల జిల్లేడు, శనగలు వంటివి సమర్పించాలి.
మన హిందూ ధర్మం ప్రకారం ఎర్ర పువ్వులు, ఎర్ర పండ్లు, ఎర్ర చందనం, ఎర్ర రంగు వస్త్రాలు, ఎరుపు స్వీట్స్ హనుమంతుడికి ఎంతో ఇష్టం. మంగళవారం హనుమంతుడికి వీటిని సమర్పిస్తే వారి జీవితంలో కుజగ్రహ ప్రభావం ఎక్కువగా చూపదు, భయం అనేదే ఉండదు. ఆ వ్యక్తికి సంబంధించిన కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మంగళవారం రోజు ఏ పనులు చేయాలో, ఏ పనులు చేయకూడదో, ఎటువంటి నియమాలను పాటించాలో. మంగళవారం రోజున తలపెట్టవలసిన పనులను మాత్రం చేసుకొని మంచి ఫలితాలను ఆశించండి. మీకు మీ కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో మీ కుటుంబం వర్ధిల్లుతుంది. కాబట్టి ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మంగళవారం రోజు కొత్త పనులు మొదలు పెట్టకూడదు. మంగళవారం ఎక్కువగా హనుమంతుని పూజించుకోవడం వలన మనకు శని గ్రహం, కుజ ప్రభావం తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది.